కొబ్బరి నూనె అనగానే కేవలం తలకు లేదా జుట్టుకు రాసుకునే నూనెగానే భావిస్తాం. కానీ కొబ్బరి నూనె వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? అవేంటో ఒకసారి చూసేద్దామా మరి? హాయ్ అండి, నేను మీ Arshiya. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొబ్బరి నూనెను వంటకాల్లో ఉపయోగిస్తామని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా కేరళ వాసులు తమ వంటకాల్లో ఈ నూనెనే వాడతారు. ఎందుకంటే ఇందులో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెలో 120 క్యాలరీలు, 10 గ్రాముల కొవ్వు లభిస్తుంది. కొబ్బరి నూనె వాడడం ద్వారా శరీరంలో కొవ్వు శాతం అంటే కొలెస్ట్రాల్ పెరగడం కూడా చాలా తక్కువ. ఈ నూనెలో 80 నుండి 90% హెల్తీ సాచురేటెడ్ ఫ్యాట్ లభిస్తుంది. కాబట్టి ఇది గుండెకి చాలా మంచిది అంటున్నారు. ఇందులో anti fungal, anti bacterial, antiviral properties ఉన్నాయి. సో దీనివల్ల మన శరీరంపై చేసే సూక్ష్మజీవుల దాడిని తట్టుకోవచ్చు. కొబ్బరి నూనెలో medium chain triglycerides or MCT అనేవి ఉండడం వలన మన శరీరానికి త్వరిత శక్తిని ఇస్తుంది. ఒక స్పూన్ కొబ్బరి నూనెను గోరువెచ్చని నీటిలో కలిపి భోజనం చేసే అరగంట ముందు తాగితే మలబద్ధకపు సమస్య తగ్గుతుంది. ఈ కొబ్బరి నూనెను వంటకాల్లో మాత్రమే కాకుండా మన స్కిన్కి, హెయిర్కి, స్కాల్ప్కి అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఇలా కొబ్బరి నూనె రాసుకోవడం అనేది మన పూర్వీకుల కాలం నుండి ఉన్న విషయం అని మీకు తెలిసిందే. కోకోనట్ ఆయిల్లో యాంటీ మైక్రోబియల్ లారిక్ యాసిడ్ ఉన్నాయి. ఇవి మన జుట్టులోని మాయిశ్చర్ కంటెంట్ని పెంచి స్మూత్గా, షైనీగా ఉండేలా చేస్తుందన్నమాట. కొబ్బరి నూనెలో ఉండే మాలిక్యులర్ స్ట్రక్చర్ వలన మన యొక్క జుట్టు కుదుళ్లలోకి లేదా మూలాల్లోకి ఈజీగా వెళ్ళి అవసరమైన న్యూట్రియంట్స్ని అందచేయడం వలన మన యొక్క జుట్టు చాలా హెల్తీగా, స్ట్రాంగ్గా, స్మూత్గా ఉంటుంది. ఇందులో ఉండే మాయిశ్చర్ కంటెంట్ కేవలం జుట్టుకు మాత్రమే కాదు, మన స్కిన్ని కూడా రఫ్నెస్ తగ్గించి స్మూత్నెస్ పెంచడానికి, చర్మాన్ని కాంతివంతంగా, కోమలంగా ఉంచడానికి ఎంతో సహాయపడుతుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండడం వలన మన స్కిన్కి ఆరోగ్యాన్ని పెంచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ అనేవి వచ్చేసాయి. అంటే కోకోనట్ మాయిశ్చరైజర్, కోకోనట్ సెరమ్, ఇంకా కోకోనట్ క్రీమ్, ఇలా అనేక రకాలైనటువంటివి మనము ఉపయోగించుకోవడానికి కాస్మెటిక్ లెవెల్స్లో ఉన్నాయన్నమాట. ఈ కొబ్బరి నూనెను ఫేస్కి మసాజ్ లాగా చేయించుకుంటారు. ఎందుకంటే ఇది ఫైన్ లైన్స్ని, రింకిల్స్ని తగ్గించి మన ఫేస్ లోపల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెంచుతుంది. దాంతోపాటు స్కిన్ లోపల గ్లో అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగితే ఆటోమేటిక్గా మన స్కిన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కదా. సో అందుకోసం చాలామంది మాయిశ్చరైజింగ్గా ఉండడం కోసం, రఫ్నెస్ తగ్గడం కోసం ఇలా కోకోనట్ ఆయిల్ని యూస్ చేస్తూ ఉంటారనమాట. అంతేకాదు, మనం వింటర్ సీజన్లో చాలామంది మాయిశ్చరైజర్స్ అనేవి వాడుతూ ఉంటారు. కానీ చాలా వరకు పూర్వకాలం నుంచి మనకి రఫ్నెస్ తగ్గించడానికి కోసం ఎక్కువగా కొబ్బరి నూనెనే వాడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడంటే కొబ్బరి నూనెకి సంబంధించిన క్రీమ్స్ అన్నీ వచ్చేసాయి, కానీ ఇంతకు ముందు అయితే ఇలా కొబ్బరి నూనెను ఫుల్ బాడీ అంతా అప్లై చేసుకోవడం, లేదు అంటే కాళ్ళు రఫ్నెస్ తగ్గడానికి, లేదు అంటే కాళ్లకు మసాజ్ చేసుకోవడం కోసం, బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకోవడం కోసం, లేదా కాళ్ళ నొప్పులు తగ్గించుకోవడం కోసం కూడా ఈ కొబ్బరి నూనెను ఉపయోగిస్తుండేవారట. కొబ్బరి నూనెతో మీరు ప్రీ షవర్ ట్రీట్మెంట్ లాగా కూడా చేసుకోవచ్చు. అదెలా అంటారా? మీరు ఫుల్ బాడీకి ఇంకా మీ హెయిర్కి మొత్తం తల నుంచి అరికాళ్ల వరకు కొబ్బరి నూనెతో మర్దన చేసుకొని ఒక అరగంట ఆగిన తర్వాత స్నానం చేస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇంకా మాయిశ్చరైజింగ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అంతేకాకుండా ఆయిల్ పుల్లింగ్ అని ఒక టెక్నిక్ ఉందండి. ఈ టెక్నిక్ వల్ల మన నోట్లోని బ్యాక్టీరియాను తొలగించుకొని టీత్ని హెల్దీగా అయితే ఉంచుకోవచ్చు. కోకోనట్ ఆయిల్లో 140 నుంచి 150 రకాల బ్యాక్టీరియాను చంపుతుంది కాబట్టి మన టీత్ హెల్దీగా అనేవి ఉంటాయి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే సపోర్ట్ వల్ల మరింత యూస్ఫుల్ కంటెంట్ అనేది చేయగలుగుతాను.